చూపించు ఈమెకు, చూపించు ఇద్దరికి.
ఇంట్లో అందరి అందరు మంచిగా ఉండాలి, ఫ్యామిలీ.
సో ట్రైన్ में जा रहे हो ना? ट्रेन में जा रहे।
ट्रेन में जा रहे दादा।
हाँ,
थोड़े
ఓ అక్కడ అజ్మేర్ దర్గా అంటే చాలా ఫేమస్ అన్నమాట, పవర్ఫుల్ కూడా.
నాకు సికింద్రాబాద్
ఎందుకంటే అక్కడ ఏ కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి.
ఏంటంటే మళ్ళీ అది చెప్పుకుంటే పూర్తి అవ్వదని ఒక అది ఉంటది ఫీలింగ్. నేను ఎప్పుడు పైసల గురించి కాకుండా
పిల్లలు బాగుండాలని
बच्चे अच्छे नहीं, बच्चों की सेहत के लिए, उसकी बीवी की सेहत के लिए, और इमरान के दुश्मन दूर हो जाना और सिमी का चैनल अच्छा चलना।
హెల్త్ గురించి.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా.
Hi hi.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
हाँ, बोल।
So welcome back to Pareshan అక్క.
परेशान अक्का
సో ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీ ఫుల్ జోష్లో ఉంది, ఎందుకంటే మా మమ్మీ అజ్మేర్కి వెళ్తుంది. సో ఆ
అజ్మేర్ దర్గాకి వెళ్తుంది అనమాట. ఇంట్లో అందరి అందరు మంచిగా ఉండాలి, ఫ్యామిలీ అందరు బాగుండాలని
रहना बोल के बोल रहे। हाँ,
బాబు.
ఇయర్లీ ఒకసారి వెళ్తుంది అనమాట కంపల్సరీ.
साल के एक खुद जाती मैं वहाँ पे दरगाह को,
అందరు మంచి కోసం వెళ్ళేసి ప్రే చేసి అందరు బాగుండాలని చెప్పేసి వస్తుంది అనమాట.
సో అజ్మేర్ అయితే ఇంకా అజ్మేర్ అయితే చాలా ఫేమస్, మీ అందరికీ తెలుసు, రాజస్థాన్ లో ఉంది.
అజ్మేర్ దర్గా
అక్కడ హిందూ ముస్లిమ్స్ అందరు వెళ్తారు. సో ప్రస్తుతానికి అది ఆల్మోస్ట్ అది థర్టీన్ థర్టీ టూలో కన్స్ట్రక్ట్ చేశారు, చాలా ఇయర్స్ ముందు. సో మనం ఆలోచించవచ్చు ఎంత అంటే ఎన్ని ఇయర్స్ ముందు కన్స్ట్రక్షన్ ఉందో. సో ప్రస్తుతానికి ఇర్ఫాన్ కాంజారే దాది కాంజారే.
अजमेर दरगाह को
సో ఇర్ఫాన్ కి అయితే మొత్తం దాది మా ప్లేన్ లో వెళ్తుందనేసి మైండ్ లో ఉంది.
దర్గా ఏడ్చిండు.
సో ట్రైన్ మే జా రే హో, ట్రైన్ మే జా రే.
ट्रेन में जा रहे दादा। थोड़े।
సో ఇప్పుడైతే మేము మా అత్తమ్మని డ్రాప్ చేయడానికి రైల్వే స్టేషన్ కి వెళ్తున్నాం అనమాట, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇప్పుడు కార్ లో ఉన్నాం మేము.
లగేజ్ కన్నా మనుషులు ఎక్కువ అయిపోయినారు.
ఎవరెవరం, మా మామయ్య
మా మామ మా డాడీ అయితే ముందు కూర్చుండు, లగేజ్ డాడీకి చూపించి ఒకసారి మొత్తం లగేజ్ పట్టుకొని ఉన్నాడు.
ముందు కూర్చోండి,
రండి రండి చూడండి. సో మా మమ్మీ మా మమ్మీ అయితే మా మా
మా మామయ్య, మా అత్తమ్మ, ఇర్ఫాన్ హాయ్ బోలో.
సో మా అత్తమ్మకి సెండ్ ఆఫ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట మేము.
మనకి సెకండ్
అక్కడ అజ్మేర్ దర్గా అంటే చాలా ఫేమస్ అన్నమాట, పవర్ఫుల్ కూడా. ఎందుకంటే అక్కడ ఏ కోరిక కోరుకుంటే అది నెరవేరుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి.
గైస్ నేనైతే మొహం మీద రక్తం రాసుకున్నా ఈ లైట్ వల్ల. సో మేమైతే ఫైనల్ గా బీ త్రీకి వచ్చాము. మమ్మీది అయితే ఎవ్రీ టైం ఇయర్ లో వన్స్కి వెళ్తుంది కదా, సో మనకి రైల్వే నుంచి ఫ్రీ పాస్ ఉంటుంది ఏసీది. సో మమ్మీ మమ్మీకి అడుగుదాం, సో ఏమని వెళ్తున్నావు అజ్మేర్కి, ఏం కోరుకున్నావు? ఏ
सबके लिए दुआ, पहले मर्तबा सबके लिए दुआ कर रही।
नहीं మన్నత్ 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 క్యా క్యా హై?
हाँ, मन्नत मन्नत अब कुछ भी नहीं है, मैं हर साल जाती हूँ, मेरे पूरे मन्नत हो गए, मन्नत कुछ भी नहीं है, मैं हर साल जाती हूँ।
సో మమ్మీ అయితే
बच्चे छोटे छोटे रहे जब से, और बोलते मेरी हर वो अल्लाह की तरफ से और ख्वाजा गरीब नवाज की तरफ से पूरा मेरी मन्नत पूरे हो गए।
మా అత్తమ్మ ఏమేం కోరికలు కోరుకుందో అన్ని నెరవేరినాయి అనమాట.
पहले अल्लाह है, फिर उसके बाद ख्वाजा गरीब नवाज है।
క్యా క్యా హువా మనత బోలో.
मन्नत मेरे पूरे हो गए।
యాక్చువల్ గా మన్నత్ చెప్పకూడదు చెప్పకూడదు కొంచెం అది ఏంటంటే మళ్ళీ అది చెప్పుకుంటే పూర్తి అవ్వదని ఒక అది ఉంటది ఫీలింగ్.
ఘర్ హోనా, ఇల్లు కావాలి,
సో కానీ మమ్మీ అంతా మెల్లగా షేర్ చేసేసింది. ఏంటంటే మంత్లీ ఆమెకి పరేషాన్ అక్క బాగా వెళ్ళాలంట ఛానల్, ఇంకొకటి ఇమ్రాన్ ఇంకా పది ఏమంటారు బిల్డింగ్స్.
इमरान इमरान के शायद के लिए दुआ कर रही हूँ। वो चैनल चैनल बोल के है, मस्जिद चैनल नहीं, शायद के लिए दुआ कर रही हूँ। मेरे बच्चों की तबीयत अच्छी
సో మెయిన్ ఎప్పుడు
పిల్లలు
नहीं,
పైసల గురించి కాకుండా హెల్త్
బాగుండాలని.
बच्चे अच्छे नहीं, बच्चों की सेहत के लिए, उसकी बीवी की सेहत के लिए, और, और इमरान के दुश्मन दूर हो जाना और सिमी का चैनल अच्छा चलना।
గురించి.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
మళ్ళీ మళ్ళీ ఛానల్ దగ్గరే వచ్చింది మమ్మీ ఇండైరెక్ట్ గా చెప్పేసింది, ఛానల్ గురించి మళ్ళీ చెప్పేసింది మమ్మీ అయితే.
मैं इमरान की सेहत के लिए दुआ कर रही हूँ, इमरान की, बच्चों की, उसकी बीवी की सेहत अच्छी रहना, दुश्मन दूर रहना।
హాయ్ హాయ్
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
మమ్మీ, ఎన్ని డేస్ ట్రైన్ లో ఎన్ని డేస్ స్పెండ్ చేస్తారు ట్రైన్?
मैं देखो आज शाम में चढ़े तो कल सुबह में रात में चलती, सुबह में फिर तीन चार बजे उतरती,
అంటే తెలుగులో చెప్పాలంటే ఈ రోజు ఈ రోజు నైట్ ఎక్కితే ఎల్లుండి మార్నింగ్ దిగుతారు అనమాట. అన్ని hours journey, one and half one and half day,
so return కూడా అలాగే ఉంది మమ్మీ నాకు తెలిసి. రిటర్న్ కబే నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్
फिर
one week के बाद
మళ్ళీ.
फ्राइडे इधर आते, फिर फ्राइडे या वहाँ फ्राइडे करके फिर वहाँ आज चार सुबह ना, फिर चार सुबह को वहाँ बैठते, फिर इधर फ्राइडे उतर।
फिर ఫ్రైడే
సో మన ఇర్ఫాన్ ఫ్యాన్స్ అయితే అన్ని చోట్ల ఉన్నారు.
టోటల్ టెన్ డేస్, దస్ దిన్.
हाँ जुमला, हाँ
ना ऊपर ही चलो, अच्छी गंदा है बेटे पूरा, वो डस्ट रहता।
IRFAN
IRFAN इधर आओ।
कहाँ जा रहे तू?
IRFAN जाते ना ना दादी गए तो रोते।
कहाँ जा रहे? अल्लाह अल्लाह कहाँ जा रहे? दादी कहाँ जा है? शलवार शरीफ है और ताड़ागढ़ है,
సో MUMMY MUMMY కి యాక్చువల్ గా నేను క్వశ్చన్ ఆఫ్లైన్ అడిగినా MUMMY ఆన్సర్ మొత్తం ముందే చెప్పేస్తుంది. సో అక్కడికి వెళ్ళేసి సెవెన్ డేస్ లో almost five to six places visit అవుతుంది. సో అది ఏంటంటే క్యా క్యా MUMMY? తాడాగఢ్, తాడాగఢ్, సల్వార్ షరీఫ్ అంట.
ताड़ागढ़ है, शलवार शरीफ है,
సో మీరు కూడా ఇన్ కేస్ అక్కడికి వెళ్తే జైపూర్ లో కూడా చాలా చోటు ఉంది తిరగడానికి. అవి క్యా క్యా హై వో క్యా అనాసాగర్, అనాసాగర్ అంటే ఒక ఇది మన వాటర్ ప్లేస్ ఉంది అది గైస్.
అనా సాగర్ भी है, ढाई दिन का झोपड़ा।
అంటే within two and half days ఒక ప్లేస్ కన్స్ట్రక్ట్ చేశారు. సో దాని గురించి కూడా మీకు చాలా హిస్టరీ దొరుకుతుంది.
మీరు ఒకసారి విజిట్ అయితే దాని గురించి తెలుస్తుంది అనమాట క్లియర్ గా.
ఆ మీరు
ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకోటి ఆ దర్గా కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట.
సో అక్కడ నాకు తెలిసి చాలా మంది హెల్త్ బాగాలేకపోతే కూడా వాళ్ళ వాళ్ళు అక్కడికి వెళ్ళి కోరుకుంటే హెల్త్ మంచిగా అయిపోతుంది. చాలా ఏమంటారు
మాకు నమ్మకం, మా అత్తమ్మకి కూడా నమ్మకం అన్నమాట ఆ దర్గా అంటే.
మా రైట్. సో నీ
ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్ళాల్సిందే.
కొన్ని ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు మేము కూడా వెళ్తుండే, నేను ఇమ్రాన్ మా అన్న అందరు కలిసి. కానీ ఇప్పుడు ఏంటంటే అందరు మ్యారేజెస్ అయిపోయినారు, పిల్లలు అయిపోయినారు, చిన్న పిల్లలతో కుదరదు.
మ్యారేజ్ అయ్యి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారని
కానీ నేను శైలా మేము ఇన్షాల్లా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ట్రై చేస్తాము.
పెద్ద
పిల్లలు అప్పటికి కొంచెం పెద్ద అయిపోతారు, ఎందుకంటే కొంచెం తిరగాల కూడా మనం కూడా.
వెళ్ళడానికి పెద్దగా
సో ఇప్పుడు పిల్లలు వెనకనే మొత్తం లైఫ్ అయిపోతుంది.
అయిపోతుందా
లైఫ్ మనకి బోల్డ్ ఛాన్స్లు ఇస్తుంది, మనం దానికి ఒక్క ఛాన్స్ ఇవ్వాలి.
సో గైస్ ఫైనల్ గా అయితే ట్రైన్ వచ్చేసింది. MUMMY అయితే చాలా ఫాస్ట్ గా అంటే ఆ
అంటే టెన్షన్ ఉంటది ఎవరికైనా.
మళ్ళీ మేము లోపలికి వెళ్తే ఇంకా ఇంకా
ఇంకొకటి ఫస్ట్ ఫస్ట్ టైం మా అత్తమ్మ ఒక్కతే వెళ్తుంది.
అవును అవును
ఎవ్రీ ఇయర్ అందరు వెళ్తుండే, అందరిని తీసుకొని వెళ్తుండే రిలేటివ్స్ ని ఎవరినైనా. ఈ ఇయర్ ఒక ఒక్కతే వెళ్తుంది. మా అత్తమ్మ మా అత్తమ్మ క్షేమంగా వెళ్ళి క్షేమ క్షేమంగా రావాలని
బాయ్ MUMMY బాయ్ బోల్ దేకే జాओ. अच्छा जाके अच्छा IRFAN आजा बेटे.
కోరుకోండి, ఓకేనా?
సోనే కా ఏచ్ MUMMY MUMMY లేదు నై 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 MUMMY ది కిందది, MUMMY ది కిందది పైన twenty four.
ఊపర్
So senior citizen అనేసి కింద పడుకోవచ్చు ఆ రెండు కలపాల.
సోనేకా
అయ్యా అయ్యా దే అయ్యా బాయ్ బోలా. సో IRFAN లోపటికెళ్ళి ఎంజాయ్ చేసుకుంటుండు ఏసీలో. మైనా మేమేమో బయట అదే
ఇటు రావాలా అటు వెళ్ళాలా అని ఆలోచిస్తుండు, కన్ఫ్యూజన్ లో ఉండు IRFAN.
మమ్మే మమ్మ అంట మమ్మ మమ్మ.
నువ్వు కూడా నా MUMMY అని పిలుస్తున్నాడు.
మైనా అయితే బయట నుంచి ఇంకా ఎక్స్ప్లోర్ చేసుకుంటుంది.
INAYA చూడండి, మా అత్తమ్మ వెళ్తుందని ఏడుస్తుంది.
ठीक है
MUMMY bye బోలో, బాయ్ బోలో.
ए
చూపించు ఈమెకు, చూపించు ఇద్దరికి.
ए IRFAN, ये देखो दो दिन में आ जाती दादी।
फिर पैसे.
IRFAN.